హలో ఎవ్రీవన్, ఈ సంక్రాంతికి మీరు ఏమేం పప్పులు వండుకున్నారో కామెంట్ చేసేయండి. మేమైతే జంతికలతో స్టార్ట్ చేసేసాం. ఇంట్లో ఎక్కువ మంది జంతికలే తింటారు కాబట్టి మా మమ్మీ జంతికల కోసం ఐదు కేజీల బియ్యం అయితే తీసుకుంది. దాంట్లోకి ఒక కేజీ శనగపప్పు, కేజీ మినపప్పు వేసింది.
వాటి
వాటితో పాటు టేస్ట్ కోసం కొంచెం పెసరపప్పు కూడా యాడ్ చేసింది. మీలో ఎంతమంది పెసరపప్పు జంతికలు యాడ్ చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. పిండిని మరపట్టించడానికి మా పెద్దన్ని తీసుకెళ్ళినప్పుడు మొత్తం సెంటర్ లో కరెంట్ పోయిందంట. చాలా బాధలు పడి మొత్తం మరపట్టించి తీసుకొచ్చాడు మా మమ్మీ బాధపడలేక. మా మమ్మీ ఆ పిండిలోకి కొంచెం శనగపిండి కూడా యాడ్ చేసేసుకుంది. ఆ తర్వాత కొంచెం వాము, నువ్వులు, కారం, సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంది. ఇంతకే మీలో జంతికల ఫేవరెటీస్ ఎవరన్నా ఉంటే ఒక లైక్ వేసేసుకోండి. కాదు ఇంట్లో ఎన్ని పప్పులు ఉన్నా అరిసెలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు నాలాగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మా మమ్మీ ఇలా పిండి మిక్స్ చేస్తున్నప్పుడే నేను హాట్ వాటర్ రెండు పొయ్యిల మీద పెట్టేశాను. వెంట వెంటనే వాటర్ పోయాలని. నేను వేడి చేసిన వాటర్ అందించి పిండిలో పోస్తుంటే మా పెద్దన్ని మొత్తం కలిపేశాడు బాగా. ఇలా చేస్తే జంతికలు బాగా గుల్లగా వస్తాయని మా మమ్మీ చెప్పింది. మీ అందరికీ తెలుసు ఎలా చేయాలి, అందుకని నేను డీటెయిల్ గా చెప్పట్లేదు. ఈ జంతికల రెసిపీ పూర్తిగా మా మమ్మీ ఓన్ స్టైల్.
ఏమి
మా మమ్మీ తనకు తానుగానే నేర్చుకుంది జంతికలు అరిసెలు అన్ని. హాట్ వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత చల్లని నీళ్ళు వేసేసి కలిపేసుకోవచ్చు. ఈ పిండి కలిపే విషయంలో మా పెద్దన్ని బాగా హెల్ప్ చేశాడు. అందరూ హెల్ప్ చేయాలని మా మమ్మీ రూల్ పాస్ చేసేసింది. ఇంట్లో జంతికలు ఎక్కువ తినేది మా చిన్నన్నయ్య. మా చిన్నన్నయ్య ఈ రోజు ఇంట్లో అయితే లేడు, డ్యూటీకి వెళ్ళిపోయాడు. పిండి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేసి ఇంతలో మా మమ్మీ పొయ్యి వెలిగించడం స్టార్ట్ చేసేసింది. ఈ జంతికలు అరిసెలు వండుకోవడానికి కావాల్సిన సామాన్లన్నీ ఇంతకు ముందే మార్ట్ నుంచి తీసుకొచ్చేసాం మేము. ఆయిల్ త్రీ కేజీస్ తీసుకుంది మా మమ్మీ. జంతికలు ఆయిల్ అసలు అబ్జర్వ్ చేసుకోలేదు, చాలా బాగా కుదిరింది. ఎవ్రీ ఇయర్ మేము ఇలాగా పిండి వంటలు అనేవి వండుకుంటాం. కానీ మా ఇంటి పక్క నుండి మా చర్చి వాళ్ళ దగ్గర నుండి వచ్చేవి కూడా చాలా పెద్ద మొత్తంలో వస్తాయి. పప్పు అవి తినాలో ఇవి తినాలో పెద్ద కన్ఫ్యూజన్ అయితే వచ్చేస్తుంది మా అందరికి.
అలో
పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్టు మనం ఎన్ని వంటలు వండుకున్నా పక్కింటి వాళ్ళు కొన్ని పప్పులు పెడితే ఆహా ఓహో అంటూ తింటారు అందరూ. అలాంటి వాళ్ళల్లో మీరు కూడా ఉంటే ఒకసారి కమెంట్ చేసేయండి. మా అన్నయ్యలు ఇద్దరు కూడా అలాంటి వాళ్ళే. ఎంత టేస్ట్ గా ఎంత డిలీషియస్ గా వండండి, ఏదో ఒక వంక పెట్టండి వాళ్ళకి నిద్ర పట్టదు. పోయిన సంవత్సరం ఇలాగే జంతికలు వండితే అందులో ఉప్పు లేదని వంక పెట్టారు. ఉప్పు ఎలా కలుపుతామని చెప్పండి అసలు. అదే వేరే వాళ్ళు ఇచ్చిన జంతికలు అయితే ఎలా ఉన్నా సరే ఏదో సింహాలు బొయ్కులు నమిలినట్టు నమిలి నమిలి పడేశారు జంతికలన్నీ. ఇంట్లో వండిన జంతికలన్నీ అలాగే ఉండి. మా ఇంట్లో అందరి ఫేవరెట్ జంతికలే అయినా నాకు అరిసెలు మాత్రం ఒక ఎమోషన్. మా చిన్నప్పుడు నేను థర్డ్ క్లాస్ చదివేటప్పుడు మా అమ్మమ్మ ప్రతి సంవత్సరం ఒక క్యానడ్ అరిసెలు అయితే వండుకుని మా దగ్గరికి వచ్చేది.
అది
క్యానడ్ అరిసెలు చూశాక మా కళ్ళు పెద్దవైపోయేవి. మా మమ్మీ వెంటనే దానిని సన్సైడ్ మీదకి ఎక్కించి పెట్టేసి ఎవ్రీ డే నేను స్కూల్ నుండి ఇంటికి రాగానే మా మమ్మీ వెనకాలే తిరిగేదని, అమ్మ ఒక్క అరిసివ్వ ఒక్క అరిసివ్వ అనేదాన్ని.
ఏది
అప్పుడు వెంటనే మా మమ్మీ can కిందకి దింపించి చెరో అరిసె ఇచ్చేది నాకు మా అన్నయ్యలకి. నేను మా చిన్నన్నయ్య దొంగచాటుగా సన్సైడ్ మీద నుంచి క్యాన్ దింపించి అరిసెలు తిన్న రోజులు కూడా ఉన్నవి. అలా తీసుకునే స్కూల్ కూడా పట్టుకుపోయేదాన్ని. అప్పుడు నా బ్యాగ్ మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోయింది.
ది.
నెక్స్ట్ వీడియోస్ లో కజ్జికాయలు అరిసెల రెసిపీస్ కూడా రాబోతున్నాయి, చూస్తూ ఉండండి మన ఛానల్ ని. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సంక్రాంతికి ఏమేం పిండి వంటలు వండుకున్నారో కామెంట్ చేసేయండి. Thank you.